pooja కోసం కొలంబస్ వచ్చాను కదా, pooja అయితే సాయంత్రం ఐదు గంటలకి, అది కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో. అసలు విషయం ఏంటంటే మా మేనగోడలికి ఇద్దరు అమ్మాయిలు. నెక్స్ట్ వీక్ అయితే చిన్నమ్మాయిది గ్రాడ్యుయేషన్, నెక్స్ట్ మంత్ అయితే పెద్దమ్మాయిది ఎంగేజ్మెంట్. ఈ రెండు వ్రతంతో స్టార్ట్ చేద్దామని. అల్లుడు అమెరికన్ అయినా ఇండియన్ డ్రెస్ ఎంత ఇష్టంగా వేసుకుంటున్నాడో. ఈమెనండి అమ్మాయిలకి అమ్మ, మా కోడలు దీపిక. ఈ కాలం పిల్లలు రెడీ అవడం అంటే మాటలా? వాళ్ళని తొందరపెట్టి మేము హడావుడి పడి ఎలాగైతేనేం ఐదు గంటలకంతా బయటపడ్డాం. గుడికైతే వచ్చేసాము. ఈ గుడి అయితే కొత్తగా కడుతున్నారు, ఇంకా చాలా భాగం అయితే పూర్తి కావాల్సి ఉంది. అయినా కూడా ఈ గుడిలోనే pooja చేసుకోవాలనుకున్నాం. మెయిన్ హాల్ అయితే ఇదేనండి. స్టార్టింగ్లోని ధ్వజస్తంభం, దీనికి ఎదురుగుండా స్వామివారు, స్వామివారికి రెండు వైపులా రకరకాల దేవతామూర్తులు, వాళ్ళు ఉండే చిన్న చిన్న మంటపాలు. చూస్తున్నారు కదా, ఈ చిన్న గుడుల పని అయితే ఇంకా పూర్తి కానట్టుంది. ఇక మధ్యలో మూల విరాట్ని చూడండి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. ఆయనకి లోటేముంది, ఎక్కడున్నా సరే కళకళలాడుతూ కన్నుల పండుగగా ఉంటాడు. ఆ పక్కనే ఆళ్వార్లు. అమెరికా అని పేరే కానీ ఇక్కడ pooja మటుకు నిదానంగా ప్రతి శ్లోకానికి అర్థం చెప్తూ చాలా డీటెయిల్డ్గా చేస్తారు ఇక్కడ పూజారులు. వెంటనే మీరు ఇండియాలో చేయరా అని కామెంట్ పెట్టకండి. ఇండియాలో చేయకపోతే ఇంకెక్కడ చేస్తారు? కాకపోతే ఇండియాలో పూజారులకి పూజలు ఎక్కువ, టైం తక్కువ. ఇక్కడ వాళ్ళకి టైం ఎక్కువ, పూజలు తక్కువ, అంతేనండి. పూజంతా చాలా బాగా జరిగింది. భోజనం కూడా గుడిలోనే. పెట్టిన పులిహార, పూర్ణాలు, వడలతో మన ఇండియా గుళ్ళల్లో ఎలాంటి భోజనం పెడతారో అలాగే ఉంది ఇక్కడ కూడా. ఇప్పటికింతేనండి. నెక్స్ట్ మళ్ళీ మనం గ్రాడ్యుయేషన్ వీడియోలో కలుసుకుందాం.